Hyderabad Nagar నుంచి శంషాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు మెట్రో రైల్ నిర్మాణం రాయదుర్గం నుంచి 31 కిలోమీటర్లు నిర్మించి హైదరాబాద్ను అభివృద్ధి చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి ktr గారు ఏవైతే ప్రజలకు చెప్తున్నారో ఆ చెప్పడం వెనకాల తమ ధనదాహం ఉన్నది. మెట్రో రైల్ నిర్మాణాన్ని ఒక కల్పవృక్షంగా, ఆదాయ వనరుగా మార్చుకొని ఏ రకంగా దోపిడీకి పాల్పడుతున్నారో నిన్న కొన్ని వివరాలు చెప్పడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వాలే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మెట్రో నగరంగా హైదరాబాదు అంతర్జాతీయ విశ్వ నగరంగా రూపొందాలంటే రేడియల్ రోడ్లే కాదు, ఔటర్ రింగ్ రోడ్ ఎంబడి రైలు నిర్మాణం జరగాలి. అదేవిధంగా ఇప్పుడు నడుస్తున్న రైలు మార్గాలను వాటితో అనుసంధానం చేయాలి. ఎంఎంటీఎస్ రైళ్లను కూడా ఎయిర్పోర్టుతో అనుసంధానం చేయాలని చెప్పి 2009లోనే ఆనాటి ప్రభుత్వం 188 జీవో ద్వారా ఇన్క్యాప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏదైతుందో ఆనాటి ప్రభుత్వం 188 జీవో ఇచ్చి ప్రస్తుతం ఉన్న రైల్వే లైన్లను ఉపయోగించుకోవడమే కాకుండా రేడియల్ రోడ్స్ను అభివృద్ధి చేసి ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూత రైలు నిర్మాణం చేస్తే వేగంగా హైదరాబాదు అభివృద్ధి జరుగుతుందని, అదేవిధంగా ఈ మెట్రో రైలును బేగంపేట విమానాశ్రయం నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి కూడా ప్రత్యేకమైన మెట్రో రైల్ నిర్మాణాన్ని చేపట్టడానికి అవసరమైన ఫీజిబుల్ రిపోర్ట్, అంటే ఇది ఆర్థికంగా ఉపయోగం ఉంటుందా లేదా వాటి మీద కూడా పూర్తి స్థాయిలో సర్వే చేసి నివేదికలు ఇవ్వమని చెప్పి ఆనాటి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు జరిగిన సర్వేలో భాగంగా హైదరాబాద్కు ఒక మూలన బేగంపేట విమానాశ్రయం నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి మెట్రో రైలు నిర్మిస్తే కేవలం విమాన ప్రయాణికులకు మాత్రమే ఉపయోగం ఉంటుంది తప్ప రద్దీగా ఉండే హైదరాబాదు ప్రజలకు ప్రయోజనం ఉండదు. నిర్వహణ నిర్మాణం పరంగా కూడా ఆర్థికంగా నష్టదాయకం అని చెప్పి నివేదికలు ఇచ్చి ఆ ప్రతిపాదనను ఉపసంహరించుకోమని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పింది. 2011 జూన్లో ఆనాటి ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వానికి, పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు అవసరము, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూత రైలు నిర్మాణం జరగాలి, ఎంఎంటీఎస్ రైళ్లను కూడా అభివృద్ధి చేయాలి, మాకు దీనికి సంబంధించి నిధులను విడుదల చేయమని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి పట్టణాభివృద్ధి శాఖకు లేఖ కూడా రాయడం జరిగింది. ఆ సందర్భంగా పట్టణాభివృద్ధి శాఖ ఇందులో ఆర్థిక భారము, ప్రయాణికుల సౌకర్యము, అదేవిధంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వము నివేదికలు తయారు చేసి ఆనాడు రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా వివరణతో కూడుకున్న సర్వే రిపోర్ట్లను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆనాడు హైదరాబాదును అభివృద్ధి చేయడానికి, అంతర్జాతీయ పట్టణంగా తీర్చిదిద్దడానికి ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ ఆనాటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు 2011 ఆగస్టు నాడు ఆనాటి కిరణ్ కుమార్ రెడ్డి గారికి లేఖ రాసిండు. ఈ హైదరాబాద్లో నిర్మిస్తున్న మెట్రో రైలు మా యొక్క హైదరాబాద్లో పురాతనమైన బంగళాలు, మా చారిత్రాత్మకమైన కట్టడాలను కూలగొడుతున్నారు. అదేవిధంగా శాసనసభ ముందు నుంచి వెళ్ళడాన్ని కూడా మేము అభ్యంతర పెడుతున్నాము. దీని వెనకాల వేల కోట్ల కుంభకోణం ఉన్నది, రియల్ ఎస్టేట్ వ్యాపార ఉద్దేశాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే మెట్రో రైలు నిర్మాణాన్ని ఆపేయడమే కాకుండా ఈ డిపిఆర్కు సంబంధించి, డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్కు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల ముందు చర్చ జరగాలి. మొత్తం డిపిఆర్లు బయట పెట్టండి, బహిరంగంగా చర్చ చేయండి. దీని వెనకాల ఉన్న మతలబును తెలంగాణ ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా ఆగస్టు 2011 నాడు రాసిన లేఖను ఈనాడు మీ ముందల ఉంచుతున్నా. నిర్దిష్టంగా కొన్ని ఆరోపణలను, నిర్దిష్టంగా కొన్ని వివరణలను ఆనాడు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు అడగడం జరిగింది.
కాలక్రమేణా మరి ఈ లేఖలో ముఖ్యమంత్రి గారు వెలిబుచ్చిన అభిప్రాయాలు ఎక్కడికి పోయినాయి, ఎందుకు కేసీఆర్ గారు మార్చుకున్నారో తెలంగాణకు ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన బాధ్యత వారి మీద ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఆనాటి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము జిఎంఆర్ సంస్థతో చేసుకున్న ఒప్పందాలు, అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించిన తర్వాత వస్తున్న ఆదాయము, భవిష్యత్తులో విస్తరణకు సంబంధించి పూర్తి స్థాయిలో రిపోర్ట్లు ఇచ్చి ఒప్పందాల మీద నివేదికనివ్వమని చెప్పి డెలైట్ అనే సంస్థను నియమించడం జరిగింది. 2002, 2003-04లో జిఎంఆర్ సంస్థతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాల అన్నిటికీ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నివేదికలు తయారు చేసి ఇందులో ఉన్న లాభ నష్టాలకు సంబంధించి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్యలో జరిగిన మొత్తం ఉత్తర ప్రత్యుత్తరాల గురించి, లావాదేవీల గురించి సంపూర్ణమైన వివరణతో కూడుకున్న నివేదికనివ్వమని చెప్పి డిలైట్ అనే సంస్థకు ఆనాటి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 2012లో మార్చి 2012లో డెలైట్ అనే సంస్థ 70 పేజీల నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ 70 పేజీల నివేదికలో మీకు 26వ పేజీని మీకు ఇవ్వడం జరిగింది. ఇందులో స్పష్టంగా, అతి స్పష్టంగా కేంద్ర ప్రభుత్వానికి ఈ అభివృద్ధి కోసం అవసరమైన నిధులను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వండి అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి రాసిన లేఖలతో పాటు ఈ బేగంపేట విమానాశ్రయం నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి ప్రత్యేకంగా నిర్మించబోయే మెట్రో రైలు వల్ల ఆర్థిక ప్రయోజనం లేదు, ప్రయాణికులకు కూడా పెద్ద ప్రయోజనం లేదు. హైదరాబాద్లో ఒక మూల నుండి మాత్రమే ఈ మెట్రో రైలు వెళ్తుంది కాబట్టి ఇది కేవలం విమానంలో ప్రయాణం చేసే ప్రయాణికుల కోసం నిర్మిస్తే మనకు ఆర్థికంగా నష్టం ఉంటుంది, ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పి ఇచ్చిన నివేదికను 70 పేజీలలో ఒక పేజీని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అంటే గతంలో బేగంపేట విమానాశ్రయం నుంచి రాయదుర్గం నుంచి శంషాబాదు విమానాశ్రయానికి మెట్రో రైలు నిర్మిస్తే ప్రయాణికులకు ప్రయోజనం లేదు, నిర్వహణకు ఆర్థికంగా లాభం లేదని చెప్పి.
స్పష్టంగా ఆనాటి సంస్థలు, కేంద్ర ప్రభుత్వము అందరూ నివేదికలిచ్చి ఆ ప్రతిపాదనను పక్కన పెట్టిండ్రు. అదే కాదు, 2016 జిఎంఆర్ సంస్థ, ఇప్పుడు ఏ జిఎంఆర్ సంస్థ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్వహిస్తుందో 3 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు, ktr గారు తండ్రి కొడుకులు ఇద్దరు వెళ్ళి శంషాబాద్ విమానాశ్రయాన్ని అంతర్జాతీయ స్థాయిలో విస్తరించడానికి అవసరమైన శిలాఫలకాలను మొన్ననే 3 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు ప్రారంభించి వచ్చిండ్రు. ఆ విస్తరణ కోసం జిఎంఆర్ సంస్థ 2016 సంవత్సరంలో పర్యావరణ అనుమతుల కోసం వీరు లేఖలు పెట్టుకోవడం జరిగింది. అందులో వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్టు రిపోర్ట్లో స్పష్టంగా క్లాజ్ నెంబర్ 7లో ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఉమ్దానగర్ నుంచి ఎంఎంటిఎస్ రైలు ఉన్నది. 1.3 కిలోమీటర్లు ఎంఎంటిఎస్ మెట్రో రైలును మేము లోపలికి ఎంఎంటిఎస్ రైలు మార్గాన్ని ఏర్పాటు చేస్తాము, ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తాము. ప్రయాణికుల సౌకర్యం కోసము శంషాబాద్ దగ్గర ఉన్న ఉమ్దానగర్ ఎంఎంటిఎస్ రైల్వే లైన్కు ఎయిర్పోర్టు నుంచి 1.3 కిలోమీటర్ల రైలు నిర్మాణం మేము చేస్తాము అని చెప్పి స్పష్టంగా ఈ నివేదికలో కేంద్ర ప్రభుత్వం యొక్క పర్యావరణ అనుమతులు తీసుకోవడానికి వారు ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఇదే కాదు, నిన్న ప్రజలకు ఫలక్నామా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు 15 కిలోమీటర్లే అవుతుంది మెట్రో రైల్ నిర్మాణం అని నేను చెప్పడం జరిగింది. నేను చెప్పిన దాంట్లో రోడ్డు మార్గాన లెక్కేసి నేను చెప్పిన 15 కిలోమీటర్లు పడుతుంది. ఫలక్నామా నుంచి ఎయిర్పోర్టుకు 15 కిలోమీటర్లలో మెట్రో రైలు చేరుకునే అవకాశం ఉన్నప్పుడు 31 కిలోమీటర్లు రాయదుర్గం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఎందుకు
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.